హలో ఫ్రెండ్స్ నా ఛానల్కి స్వాగతం అండి నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథల సిరీస్ చదివి వినిపిస్తున్నానండి ఫ్రెండ్స్ ఈ కథలు చాలా బాగుంటాయి ఈ రోజు కథ పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి మాసంలో వచ్చినటువంటి బేతాళ కథ అండి ఫ్రెండ్స్ ఈ కథ పేరు ప్రభు వంచన ఫ్రెండ్స్ ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి చాలా మంచి స్టోరీస్ నేను మీకు చదివి వినిపిస్తూ ఉంటాను అండ్ ఎవరికైనా ఆర్ట్ ఇంట్రెస్ట్ ఉంటే నేను కొత్తగా ఆర్ట్ ఛానల్ స్టార్ట్ చేశానండి ఛానల్ పేరు హెచ్ఎం ఆర్ట్స్ అండ్ క్రాఫ్ట్స్ అండి ఈ ఛానల్లో ఆర్ట్కి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుందండి అండ్ ఈరోజు కథ పేరు ప్రభు వంచన వంచని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నీకు ఈ తీరని కష్టం ఏ ఆడదైనా తెచ్చిపెట్టిందా అని సందేహంగా ఉన్నది ఎందుకంటే సాధారణంగా ఎంతో ప్రయోజకులు సైతం స్త్రీల మూలంగా చిక్కులలో పడి అష్ట కష్టాలకు గురవుతారు ఇందుకు బాణుడే నిదర్శనం నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు అతడి కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు పూర్వం కపిలదేశపు రాజుకు మల్లిక అనే ఒక కుమార్తె ఉండేది ఆమెకు యుక్త వయసు రాగానే అనేక దేశాల రాజులు ఆమెను తమకిచ్చి వివాహం చేయవలసిందని కోరుతూ దూతలను పంపారు తన కుమార్తెకు ఇష్టం లేని పెళ్లి చెయ్యటం కపిలరాజుకు సమ్మతం కాదు అందుచేత ఆయన ప్రతిసారి తన కుమార్తెను ఈ సంబంధం నీకిష్టమేనా అమ్మా అని అడుగుతూ వచ్చాడు మల్లిక వివాహ సంబంధాలన్నింటినీ నిరాకరించింది ఇలా ఉండగా పద్మదేశపు రాజైన వీరసింహుడి పట్టపురాణి చనిపోయింది ఆయన తన మంత్రులను పిలిచి నేను మళ్లీ పెళ్లాడతాను నాకు తగిన కన్య ఎక్కడ ఉన్నది విచారించండి అన్నాడు మంత్రులు తడువుకోకుండా కపిలరాజు కుమార్తె మల్లిక పేరు చెప్పారు వీరసింహుడు తన దూతలను కపిలరాజు వద్దకు పంపాడు తన కోసం వీరసింహుడు దూతలను పంపాడని తెలియగానే కపిలరాజు ఆనాటికి సభ చాలించి దూతలను సగౌరవంగా తన మందిరానికి తీసుకుపోయి వారు వచ్చిన పని తెలుసుకున్నాడు వీరసింహుడు తన కుమార్తెను పెళ్లాడతానటం కపిలరాజుకు ఆనందము విచారము కూడా కలిగించింది వీరసింహుడు అమిత బలవంతుడు ఆయన తలచుకున్నట్టయితే కపిలరాజ్యాన్ని క్షణంలో జయించగలడు రెండు దేశాల మధ్య ఇంతవరకు ఉంటున్న మంచి సంబంధాలు ఈ వివాహం జరిగితే మరింత దృఢపడతాయని కపిలరాజు ఆనందించాడు మరి విచారం దేనికంటే మల్లిక లోగడ ఎందరో యువకులైన రాజకుమారులను నిరాకరించి ఉన్నది వయసు మళ్ళిన వీరసింహుణ్ణి పెళ్లాడటానికి ఆమె సమ్మతిస్తుందో లేదో ఆయన తన కుమార్తె వద్దకు వెళ్ళి అమ్మా పద్మదేశ మహారాజైన వీరసింహుడు దూతలను పంపి నిన్ను పెళ్లాడతానని కబురు చేశాడు నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు వీరసింహుడి కోరికను నిరాకరించే గుండె ధైర్యం తన తండ్రికి లేదని తెలుసుకుని మల్లిక నీకు అల్లుడిగా వచ్చేవాడు నాకు భర్తగా పనికి రాకపోతాడా అన్నది ఈ మాటను ఆమోదంగా భావించి సంతోషపడి కపిలరాజు దూతలతో రెండు వారాల అనంతరం మంచి అన్నది వీరసింహ మహారాజు గారు సపరివారంగా ఆ ముహూర్తం నాటికి తరలి రావచ్చు అన్నాడు ముహూర్తానికి ఒకరోజు ముందుగా వీరసింహుడు తన కొడుకులతోనూ తన అంగరక్షకులైన యోధులతోనూ పెద్ద సేనతోనూ అట్టహాసంగా బయలుదేరి కపిల నగరానికి వచ్చి చేరాడు అతని అంగరక్షకులందరూ అద్భుత వీర్య పరాక్రమాలు కలవారు వారిలో రూపబాణుడు అనేవాడు అందంలో నవమన్మధుడు కపిలరాజు వీరసింహుడి గౌరవార్థం గొప్ప విందు చేశాడు ఆ విందుకు వీరసింహుడు వెంట అతని అంగరక్షకులు కుమారులు ముఖ్యోద్యోగులు హాజరై ఒక పంక్తిలో కూర్చున్నారు మల్లిక ఒక కిటికీ వద్ద నిలబడి వీరసింహుడి పరివారాన్ని చూస్తూ తన చెంత నిలబడిన చెలికెత్తతో ఏమే ఈ విందు ఎందుకు జరుగుతున్నది అసలు ఈ రాజుగారు మన దేశానికి ఎందుకు వచ్చినట్టు అని అడిగింది మీకు తెలియకపోతే నాకు తెలుస్తుందా అమ్మా అన్నది చెలికత్తె కానీ రాజకుమార్తె మళ్ళీ అదే ప్రశ్న అడిగేసరికి ఆ మహారాజు తమర్ని పెళ్ళాడటానికి వచ్చారని మీకు తెలియదా అన్నది పెళ్లి మాట చూచాయగా విన్నాను ఈయనే నన్ను పెళ్ళాడుతున్నాడని తెలియదే మా తండ్రి కన్నా పెద్దవాడు తన కొడుకుకో మనవడికో నన్ను చేసుకుంటానంటే భావ్యంగా ఉండేది కానీ తానే చేసుకోవటమేమిటి అన్నది మల్లిక వెటకారంగా ఆమె ఆ రాత్రి వీరసింహుడి విడిదికి మత్తుమందు కలిపిన పానీయాలు పంపి వాటిని రాజుగారి అంగరక్షకులకు తప్ప మిగిలిన వారందరికీ ఇచ్చేటట్టు ఏర్పాటు చేసింది ఆ పానీయాలు తాగి వీరసింహుడు అతని కొడుకులు మంత్రులు స్పృహ లేకుండా పడిపోయారు తరువాత ఒక చెలికత్తె రూపబాణుడు వద్దకు వచ్చి మా రాజకుమార్తె గారు రమ్మంటున్నారు అని చెప్పింది రూపబాణుడు ఆశ్చర్యపడ్డాడు అయినా దాసీనేమి ప్రశ్నించకుండా దాని వెంట బయలుదేరి రాజకుమార్తె ఉండే చోటుకు వచ్చి ఏమి సెలవు అని అడిగాడు రేపు నాకు ఒక పెద్ద ఆపద రాబోతున్నది నన్ను మీ రాజుగారు పెళ్లాడేస్తాడు ఆ పెళ్లి నాకిష్టం లేదు ఈ ఆపద నుంచి నన్ను నీవే కాపాడాలి నీవు బాగా బలశాలివని ధైర్యశాలివని విన్నాను నన్ను నీవు కాపాడితివా నేను మనస్ఫూర్తిగా నీ నవ్వుతాను అన్నది మల్లిక ఈ మహారాజు ఉప్పు తింటున్నాను నేను మీకు ఎలా సహాయం చెయ్యను అన్నాడు రూపబాణుడు ఆపదలో ఉన్న అబలలను ఆదుకోవటానికి నీకు దీక్ష లేదా నిన్ను రాజద్రోహం చెయ్యమనటం లేదు నన్ను రక్షించమంటున్నాను అన్నది మల్లిక రక్షిస్తాను అందుకేం చెయ్యాలి అని రూపబానుడు అడిగాడు ఈ రాత్రే మనం ఎటైనా పారిపోవాలి అన్నది మల్లిక ఆ పని చేస్తే నేను మా మహారాజుకు బద్ద విరోధినయ్యి తీరుతాను అదీ కాక అందువల్ల నీకు కలగబోయే మేలు కూడా ఉండదు ఎందుకంటే వీరసింహ మహారాజు శక్తి నాకు తెలుసు మనం ఎక్కడికి పోయినా ఆయన మనని వెన్నంటి రాగలడు మనని ఘోరంగా శిక్షించగలడు ఆయన భార్యవు కాకుండా మానగలవేమో కానీ నా భార్యవ కావటం నీకు అసాధ్యం అని స్పష్టంగా చెప్పాడు రూపబాణుడు నాకు సహాయం చెయ్యటం ఇష్టం లేకనో ప్రాణభయం చేతనో ఈ మాటలు అంటున్నావు అన్నది మల్లిక నీకు నిజం తెలియటం మంచిదని చెప్పాను వెళ్ళిపోదాం పద నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు రూపబాణుడు మల్లిక పరమానందం చెంది భవనం విడిచి అతని వెంట బయలుదేరింది రూపబాణుడు చెప్పిన మాటలలో అతిశయోక్తి ఆవగించంత కూడా లేదు మర్నాడు తెల్లవారగానే మల్లికా రూపబాణులు కలిసి పారిపోయారని తెలిసి వీరసింహ మహారాజు ఉగ్రుడైపోయి తన సేనతో సహా వాళ్లను పట్టుకోవడానికి బయలుదేరాడు ఇందువల్ల మల్లిక రూపబాణులు వంట చేసుకున్న చోట భోజనం చెయ్యకుండా భోజనం చేసిన చోట విశ్రమించకుండా రాత్రిళ్ళు అతి రహస్య స్థలాలలో నిద్రిస్తూ ముందుకు ప్రయాణం సాగించవలసి వచ్చింది వేటగాడికి అందకుండా పరిగెత్తే మృగాలలాగా వారిద్దరూ చాలా రోజులు ప్రయాణించి చివరకు ఒక రాక్షసుడుండే వనం చేరారు ఆ రాక్షసుడు ఎవరి చేత చావకుండా వరం పొందినవాడు వాడి ప్రాణాలు తీయగలది వాడి గద మాత్రమే ఆ గద ఎల్లప్పుడు వాడు నిద్రపోయేటప్పుడు కూడా వాడి చేతిలోనే ఉండేది దానితో ఒక్క పెట్టు పెడితే ఎంతటి వాడైనా చచ్చి తీరవలసిందే అందుచేత ఆ రాక్షసుడి వనంలోకి ఎవరో అడుగు పెట్టేవారు కారు మహాబలుడైన వీరసింహుడు కూడా ఆ ప్రాంతాలకు వేటకు వస్తే ఆ వనం ఛాయలకు వచ్చేవాడు కాదు అందుచేత రూపబానుడికి అది క్షేమకరమైన ప్రదేశం అతను మల్లికను వెంటబెట్టుకుని రాక్షసుడి వద్దకు వెళ్ళి అతడి శరను వేడి తనను మల్లికను ఆ వనంలో ఒక పర్ణశాల వేసుకుని ఉంటూ ఉండనిమ్మన్నాడు రాక్షసుడు అందుకు సమ్మతించాడు కానీ ఒక్క నియమం పెట్టాడు అదేమిటంటే రాక్షసుడి వనం మధ్య ఒక మహిమగల మంత్రాల నేరేడు చెట్టున్నది దాని పళ్ళు తింటే ఆకలి దప్పి ముసలితనము రావని చెప్పుకునేవారు ఆ మంత్రాల నేరేడు చెట్టులో ఏవేవో అపూర్వ శక్తులుండేవి రూపబాణుడు తన వనంలో ఉంటూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ నేరేడు చెట్టు ఛాయలకు రాకూడదని దాని పండు ఒక్కటి కూడా అంటరాదని రాక్షసుడు నియమం పెట్టాడు నేను నీ నేరేడు చెట్టుకేసి చూడనైనా చూడను నన్ను నా భార్యను నీ వనంలో బతకనిస్తే చాలు అన్నాడు రూపబాణుడు రాక్షసుడి అనుమతితో అతను కొన్ని చెట్లు కొట్టి పర్ణశాల నిర్మించాడు అందులో అతను రాజకుమార్తె మల్లిక నివాసం ఏర్పాటు చేసుకున్నారు వారికి కావలసినది సమస్తము ఆ వనంలోనే దొరకటం చేత వారు అది దాటి వెళ్లవలసిన అవసరం లేదు రాక్షసుడు వాళ్ల జోలికి వచ్చేవాడు కాడు నేరేడు చెట్టు సమీపంలోనే అతడు తన ఇంట్లో ఉండేవాడు వీరసింహుడు తన పరివారంతో సహా రూపబాణుణ్ణి తరుముకుంటూ రాక్షసుడి వనం దాకా వచ్చి తన ఆట కట్టయిందని తెలుసుకున్నాడు వనానికి కొంత దూరాన ఆయన డేరాలు దించాడు తరువాత తన అంగరక్షకులైన యోధులని అందరినీ తన చుట్టూ కూర్చోబెట్టుకుని నేనై మీలో ఎవరిని వనంలోకి వెళ్ళమని ఆజ్ఞాపించను కాని ఎవరైనా సాహసించి రాక్షస వన ప్రవేశించి రూపబాణుడి తల తెచ్చినా సరే లేక మంత్రాల నేరేడు చెట్టు పళ్ళు గుప్పెడు తెచ్చినా సరే జాగీరు బహుమతిగా ఇస్తాను అన్నాడు ఈ మాట వినగానే ఇద్దరు యోధులు లేచి నిలబడ్డారు నేరేడు పళ్ళుకు తేవాలన్న కోరిక వారికి లేదు ఎందుకంటే ఆ నేరేడు చెట్టుని సమీపిస్తే రాక్షసుడి చేత చావు తప్పదు కానీ ఒకరిద్దరుగా వనం ప్రవేశిస్తే రాక్షసుడు ఆగ్రహించకపోవచ్చు రూపబాణుడు ఆ వనంలోకి అదివరకే ప్రవేశించాడు కదా అందుచేత ఈ యోధులు వనం ప్రవేశించి రూపబాణుడి తల తెద్దామని ఆశపడ్డారు కానీ వారి ఆశ ఫలించలేదు మల్ల యుద్ధంలో ఇద్దరిని పడగొట్టి బంధించాడు వారు రూపబాణుని క్షమాపణ వేడి నీ తల గాని గుప్పడు మంత్రాల నేరేడు పళ్ళు గాని తెస్తే మహారాజు మాకు జాగీర్లు ఇస్తామన్నాడు దానికి ఆశపడి వచ్చాం అని చెప్పారు ఈ సంభాషణ వింటున్న మల్లిక మంత్రాల నేరేడు పళ్ళ విశేషమేమిటి అని అడిగింది రాక్షసుడి ఇంటి పక్కన ఉన్న చెట్టు గురించి దాని పళ్ళను గురించి అందరూ అనుకునే మాటలు రూపబాణుడు మల్లికతో చెప్పాడు ఆమె అంతా విని ఆ పళ్ళు కావాలి అన్నది రాక్షసుడు నన్ను చంపేస్తాడు అన్నాడు రూపబాణుడు ఎందుకు చంపుతాడు ఆ రాక్షసుడు నువ్వు అడిగితే తప్పక ఇస్తాడు మనని తన వనంలో ముననిచ్చాడు కాడా ఆ పళ్ళు తినేదాకా నేను అన్నం మొట్టను అని మల్లిక మంకు పట్టింది చేసేది లేక రూపబాణుడు రాక్షసుడుండే చోటికి వచ్చాడు ఏం ఎలా వచ్చావు అని రాక్షసుడు అడిగాడు అన్నా నా భార్య నన్ను చంపుకు తింటున్నది నీ నేరేడు చెట్టు పళ్ళు ఒక గుప్పుడు కోసుకోనియ్యి అన్నాడు రూపబాణుడు ఈ మాటలు వింటూనే రాక్షసుడికి శవం ఎత్తింది దుర్మార్గుడా చావు అంటూ గద ఎత్తి వాడు రూపబాణుడి పైకి వచ్చి ఆ గదతో అతని మీద బలంగా కొట్టాడు రూపబాణుడు చాకచక్యంతో పక్కకు తప్పుకునేసరికి గద భూమిలో కూరుకుపోయింది రూపబాణుడు రాక్షసుడి చేతిపైన తన కాలితో బలంగా తన్ని దాన్ని తన చేతిలోకి తీసుకుని ఆ గద ఎత్తి రాక్షసుణ్ణి ఒక్క వేటు వేసేసరికి రాక్షసుడు కాస్త చచ్చాడు రూపబాణుడు నేరేడు చెట్టు ఎక్కి తనకు కావలసినన్ని పళ్ళు కోసుకొని తన పర్ణశాలకి తిరిగి వచ్చాడు మల్లిక ఆప్యాయంగా నేరేడు పళ్ళు కొన్ని తిన్నది నీకు రాక్షసుడు పళ్ళు తప్పక ఇస్తాడని నేను చెప్పలేదా అన్నదామె రూపబాణుడు రాక్షసుడు చచ్చిన సంగతి ఆమెకు చెప్పలేదు అతనికి బందీలుగా దొరికిన ఇద్దరు యోధులు మమ్మల్ని విడిచిపెట్టి చిరక గుప్పడు పళ్ళిస్తివా మేము మహారాజు వద్దకు వెళ్లి చెరొక జాగిరు తెచ్చుకుంటాము అని బతిమాలారు రూపబాణుడు వారి కట్లు విప్పి చెరొక గుప్పెడు మంత్రాల నేరేడు పళ్ళిచ్చి పంపేశాడు వాటిని రుచి చూడగానే వీరసింహుడు అవి నిజంగా మంత్రాల నేరేడు పళ్ళేనని రాక్షసుడు చావటం చేతనే అవి తన యోధులకు లభించాయని తెలుసుకున్నాడు ఆయన చివ్వాలను లేచి మనం రాక్షసవనం చేరుకుని రూపబాణుని పట్టుకోపోతున్నాం పదండి అన్నాడు అందరూ ఆయన వెంట బయలుదేరారు తమ కోసం రాజు రాక్షసుడి వనానికి వస్తున్న సంగతి తెలియగానే రూపబాణుడు మల్లికతో మంత్రాల నేరేడు చెట్టెక్కి ఎత్తైన దాని కొమ్మలలో ఆకు గుబుల మాటన కనబడకుండా దాక్కున్నాడు రాజుగారి పరివారం వనమంతా గాలించిన రూప జాడ కనిపించలేదు రూపబానుడు మల్లిక దాగి ఉండదగిన చెట్టు మంత్రాల నేరేడు చెట్టు ఒకటే ఉన్నది అందుచేత రాజు ఆ చెట్టు కింద తన అనుచరులతో సహా కూచుని చదరంగం ఆడసాగాడు చెట్టు పైన కొమ్మల సందు నుంచి శ్రద్ధగా ఆట చూస్తున్న రూపభానుడు ఆట మధ్యలో అవతలివాడి చదరంగపు కాయలలో ఒక దాని మీద గురిగా నేరేడు పండు పడవేశాడు వాడు దానితో రాజుకు షహా పెట్టేసరికి రాజుగారి ఆట కట్టింది ఇలా వరుసగా రాజుగారి ఆటను రూపబానుడు మూడుసార్లు కట్టించేసరికి రూపబానుడు మల్లిక చెట్టుపైన ఉన్నట్టు రాజుకు రూఢి అయింది ఆయన ఒక యువకుడితో నీవు వెంటనే చెట్టెక్కి పైన ఉన్న రూపబానుణ్ణి కింద పడేయ్యి అని ఆజ్ఞాపించాడు ఆ యువకుడు చెట్టెక్కాడు రూపబానుడు వాణ్ణి తనకు అందుబాటులోకి రానిచ్చి గుండెల్లో బలంగా ఒక్క తన్ను తన్నేసరికి వాడు పట్టు తప్పి కింద పడ్డాడు చిత్రమేమిటంటే ఆ కింద పడ్డవాడు చెట్టు యొక్క మహిమ వల్ల రాజుకు ముమ్మూర్తులా రూపభానుడిలాగే కనపడ్డాడు రాజు తక్షణమే తన కత్తితో వాడి తల తెగవేశాడు తల తెగి పడ్డాక చూస్తే వాడు తన మనిషేనని తెలిసి రాజు చాలా నొచ్చుకున్నాడు ఆయన మరొక యువకుణ్ణి పిలిచి వాణ్ణి కూడా చెట్టెక్కమని ఆజ్ఞాపించాడు వాణ్ణి కూడా రూపబాణుడు తన్ని కింద పడేశాడు వాడు కూడా రాజు కళ్లకు రూపబాణుడిలాగే కనపడి రాజు కత్తికి బలయ్యాడు ఎప్పుడైతే రాజు తనలో ఇద్దరిని అకారణంగానూ అక్రమంగానూ చంపేశాడో మిగిలిన యోధులు రాజుగారికి ఎదురు తిరిగి మహారాజా ఎప్పటికైనా ఈ మనిషి వేట చాలించండి మమ్మల్ని చాలా శ్రమ పెట్టి మీరు చాలా శ్రమ రాజకుమార్తె రూపబాణుని ప్రేమించడం అతని తప్పు కానే కాదు అతన్ని క్షమించి సఖ్యం చేసుకుని అతనికి తగిన సన్మానం కూడా చేయవలసిందని మా సలహా గుప్పడి నేరేడు పళ్ళు ఇచ్చినందుకు మీరు జాగిర్లిస్తామన్నారు ఆ నేరేడు పళ్ళు ఇచ్చినవాడు రూపబాణుడు అతను రాక్షసుని కూడా చంపాడు అన్నారు పరిస్థితి విషమించిందని గ్రహించి వీరసింహుడు రూపబాణుణ్ణి క్షమించి అతనికి మల్లికకు వివాహం చెయ్యించి ఒక చిన్న రాజ్యానికి అతన్ని స్వతంత్ర రాజుగా కూడా అభిషేకించాడు బేతాళుడి కథ చెప్పి రాజా రూపబాణుడు రాజభక్తి కలవాడై ఉండి కూడా తెలివి కలవాడై ఉండి కూడా అడదాని మాట జవదాటలేక రాజుగారిని శత్రువును చేసుకుని రాక్షసుడి చేతిలో చచ్చినంత పని ఎందుకు చేశాడు ఆమెను పెళ్లాడాలన్న కోరిక అతనికి లేదు కదా అలాటప్పుడు ఆమెతో తాను పారిపోకుండా ఉంటే అతనికి ఈ కష్టాలేమీ దాపురించవు కదా వీటిని ఎందుకు కొని తెచ్చుకున్నాడు ఈ ప్రశ్నకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు నీటిలో పడిన వాణ్ణి రక్షించేవాడు తడవక తప్పదు మల్లిక అసహాయ స్థితిలో ఉండటం చేత తాను శక్తిమంతుడు కావటం చేత ఆమెను రక్షించే భారాన్ని రూపబాణుడు తనపై వేసుకున్నాడు అసహాయురాలికి సహాయం చేసేవాడు ఆమె అసహాయత్వంలో భాగం పంచుకోక తప్పదు అందుకే రూపబానుడు అన్ని కష్టాలు పడ్డాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కాగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు నచ్చింది ఈ కథ నా కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి షేర్ చేయండి అండ్ ప్లీజ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి అండ్ థ్యాంక్ యూ